నెల్లూరు నగరంలోని అంబేద్కర్ భవనంలో భావన డయా బెస్ట్ రైస్ ప్రారంభానికి ముఖ్య అతిథులుగా సీమాంధ్ర ఎమ్మార్పీఎస్ రాష్ట్ర వ్యవస్థాపకులు పందిటి సుబ్బయ్య, దళిత నాయకులు సోమశేఖర్, కుడుముల సుబ్బారావు, డాక్టర్ చంద్రన్ పాల్గొని భావన డయా బెస్ట్ రైస్ను లాంఛనంగా ప్రారంభించారు. అనంతరం ఐదు రకాల షుగర్ రైస్తో చేసిన వంటకాలను వచ్చిన అతిథులు, స్థానిక ప్రజలకు వడ్డించారు. ఈ రైస్ తిన్న వారందరూ ఎంతో బాగుందన్నారు. ఈ సందర్భంగా ముఖ్య అతిథులు మాట్లాడుతూ షుగర్ ఉన్న వారందరూ భావన డయాగ్ బెస్ట్ రైస్ తినడం వలన షుగర్ కంట్రోల్లో ఉంటుందని, ఈ రైస్ ఎంతగానో ఉపయోగపడుతుందని కూడా అన్నారు. ఎన్నో పరిశోధనలు కూడా దీనిని రుజువు చేశాయన్నారు. నెల్లూరు జిల్లాలో షుగర్ వ్యాధిగ్రస్తుల కోసం భావన డయాబెస్ట్ రైస్ను ప్రారంభించడం ఎంతో సంతోషదాయకమని అన్నారు. ఈ బియ్యం రుచికరంగా ఉంటుందని, శరీరానికి అవసరమైన అంత మాత్రమే గ్లూకోజ్ను ఈ రైస్ విడుదల చేస్తుందన్నారు. నెల్లూరు డిస్ట్రిబ్యూటర్ పల్లాల వాణి మాట్లాడుతూ భావన డయాబెస్ట్ రైస్ను జిల్లా ప్రజలు ఆదరించాలని కోరారు. ఈ కార్యక్రమంలో పల్లాల కార్తిక్, శేఖర్, విష్ణు, కరీముల్లా ప్రసాద్ తదితరులు పాల్గొన్నారు.
భావన బయోబెస్ట్ రైస్ లాంచింగ్ ఏర్పాటు జరి- జరిగినది. దీనికి ముఖ్య ఉద్దేశం ఏంటంటే, దీనికి చైర్మన్ గా వ్యవహరిస్తున్న మన శ్రీనివాసు గారికి, అదే ప్రొపరేటర్ శ్రీ వాణి గారికి మేము ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. ఎందువల్లంటే ఈరోజు జిల్లాలో నలభై లక్షల మంది జనాలు ఉంటే, నలభై యాభై లక్షల మంది జనాలు ఉంటే, ఈరోజు ఇరవై లక్షల మంది పైన షుగర్ పేషెంట్లు ఉన్నారు నెల్లూరు జిల్లాలో ఎత్తుకుంటే. అదే విధంగా ప్రపంచం మొత్తం ఎత్తుకుంటే ఏడు నిమిషాలకు ఒకరు షుగర్ పేషెంట్ చనిపోవడం జరుగుతుంది. అందులో భాగంగానే ఈరోజు ఈ భావన బయోబెస్ట్ రైస్ లాంచింగ్ చేయటం చాలా సంతోషకరమైన విషయము. ఎందువల్లంటే దేశంలోనే కాకుండా, ప్రపంచంలోనే కాకుండా మన భారతదేశంలో అయితే ఎక్కువ షుగర్ పేషెంట్లు. అదే విధంగా భారతదేశం తీసేస్తే ఆంధ్రప్రదేశ్ లో అయితే నూటికి seventy percent, eighty percent sugar పేషెంట్లు ఉన్నారు. మన నెల్లూరు జిల్లా పరిస్థితి ఎత్తుకుంటే seventy five eighty percent Nellore జిల్లాలో షుగర్ పేషెంట్లు ఉన్నారు. అదే విధంగా ప్రపంచం మొత్తం ఎత్తు ఎత్తుకుంటే ఈరోజు ఏడు నిమిషాలకు ఒకటి లెక్కన షుగర్ పేషెంట్లు షుగర్ ఎక్కువై చనిపోవడం జరుగుతుంది. అందువలన దీన్ని పరిశోధకులు అందరూ కూడా కనిపెట్టి ఏడు సంవత్సరాలు కష్టపడి దీన్ని తయారు చేయటం జరిగింది. చాలా మంది అన్నం తినాలని చాలా కోరికగా ఉంటది, అన్నం తృప్తిగా తినాలని చాలా కోరికగా ఉంటది. ఆ కోరికను చంపుకొని ఈరోజు ఒక్క పూటే భోజనం చేస్తూ ఈరోజు షుగర్ పేషెంట్లు ఆ అన్నానికి చాలా దూరంగా ఉంటున్నారు. అందులో భాగంగానే ఈ డయాబెస్ట్ రైస్ రిలీజ్ చేయడం జరుగుతుంది. ఈ రైస్ తో మూడు పూట్ల అన్నం తిన్నా కూడా షుగర్ షుగర్ లెవెల్ పెరిగే పరిస్థితులు ఏముండవు. మనం షుగర్ లెవెల్ ఎట్టుంటాయో అదే లెవెల్ గా కంటిన్యూ అవుతాయని ఆ ఆ- ఆ రైస్ ని ఈ రోజు లాంచింగ్ చేయటం, అదే విధంగా ఈ లా ఈ లాంచింగ్ లో ఈయన జిల్లాలోనే డిస్ట్రిబ్యూషన్ కాకుండా రాష్ట్రం మొత్తం కూడా చేసుకొని అంచెలంచెలుగా ఎదగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాం.
నివారణ కొరకు జిల్లా స్థాయి భావన డయాబెటిస్ కంట్రోల్ రైస్ డిస్ట్రిబ్యూషన్ తీసుకున్నటువంటి తమ్ముడు మన ఎంఆర్పిఎస్ రాష్ట్ర అధ్యక్షులు, S C S T J A C co chairman Shri Pallala Srinivasulu గారు, వారి శ్రీమతి శ్రీ వాణి గారులకు మొట్టమొదటగా అభినందనలు తెలుపుతూ, ఏడు రకాలైనటువంటి ఇంగ్రీడియంట్స్ ఉండి షుగర్ వ్యాధికి ఎటువంటి ఆహారం తీసుకున్నా ఇన్సులిన్ తో అవసరం లేకుండా కంట్రోల్ చేసేటువంటి బియ్యాన్ని నెల్లూరు జిల్లాకు తీసుకొచ్చి నెల్లూరు జిల్లా ప్రజలకు, ముఖ్యంగా పేద ప్రజలకు అందుబాటులోకి తీసుకొచ్చినటువంటి సేనయ్యకు ఈ వ్యాపారంలో ముందుకెళ్లాలని, డయాబెటిక్ న్యూరోపతి అనేటువంటి ఆరు రకాల సమస్యలు వస్తాయి. కంటికి, కిడ్నీలకు, గుండెకి, కాళ్లకు రకరకాలైనటువంటి సమస్యలు షుగర్ వ్యాధి తీసి తెచ్చిపెడుతుంది. ఈ బియ్యం తినడం వల్ల ఈ ఆరు రకాలైనటువంటి వ్యాధులను మనం ముందుగానే మేల్కొని నివారించుకోవచ్చు. కాబట్టి జిల్లాలో ఉన్నటువంటి ప్రజలందరూ, ముఖ్యంగా దళిత ప్రజలు, అంబేద్కర్ గారి వారసులు ఒక్కొక్కరు ప్రతి నెల సేనయ్యకు వ్యాపారం తోడ్పాటు చేస్తూ మన బిడ్డగా వ్యాపారంలో ప్రవేశించారు కాబట్టి వాళ్ళు భార్యాభర్తలు వ్యాపారాన్ని ముందుకు తీసుకోబోయేటట్లు రైస్ మనందరం తీసుకోవాలి. ఈ రైస్ వాడిన తర్వాత దీని పరిణామాలు కూడా మనం కొద్దిగా మళ్ళా అంబేద్కర్ గారి భవన్లో ఇంకొక మీటింగ్ పెట్టి కొంచెం మన వాళ్ళకి వివరణ ఇస్తే ఇంకా వ్యాపారం పుంజుకుంటుంది, ఆరోగ్యం అంతా మెరుగుపడుతుంది అందరికని భావిస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి సేనయ్యకు, వారి శ్రీమతి వాణి గారికి ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలుపుతూ, ఇప్పుడు రాష్ట్ర స్థాయిలో ఎంఆర్పిఎస్ ఉంది, రాష్ట్ర స్థాయిలో ఎస్సీ ఎస్టీ జేఏసీ ఉంది, రాష్ట్ర స్థాయిలో ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీ సంఘాలు ఉన్నాయి. మన ఆర్గనైజేషన్స్ ద్వారానే శ్రీ పందిటి సుబ్బయ్య గారు, శ్రీ సుబ్బారావు గారు, మన డాక్టర్ చంద్ర గారు, వారికి ఉన్నటువంటి ఆర్ఎంపీ పిఎంపి అసోసియేషన్స్ ఉన్నాయి. మనం అందరం కలిసి ఆర్గనైజేషన్ ద్వారా దీన్ని ప్రచారం చేసి ముందుకు తీసుకెళ్తే సేనయ్య స్థిరపడతాడు, మన ఆరోగ్యాలు కూడా బాగుంటాయని భావిస్తూ దీన్ని ఏర్పాటు చేసినందుకు వారికి ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలుపుతూ ఉన్నాం. ఓకే.
ఈరోజు భావన డయా బెస్ట్ రైస్ అనేది మన నెల్లూరులో మన పల్లాల శ్రీనివాసరావు గారు ఈరోజు డిస్ట్రిబ్యూషన్ తీసుకునేసి ప్రజలకి అందుబాటులోకి తీసుకొచ్చున్నారు. ఇది చాలా ముఖ్యమైన ఒక ముందడుగు. అంటే ప్రజలు బియ్యం తినాలని కోరుకున్నా కూడా షుగర్ వస్తుందనే భయంతో ఈ రోజు తినలేకపోతున్నారు. ఈ బియ్యంకి జిఐ అంటే గ్లైసిమిక్ ఇండెక్స్ అనేది చాలా తక్కువగా ఉంటుంది. అందువలన కొంచెం బియ్యం అన్నం తిన్నంత మాత్రాన షుగర్ పెరగదు. మిగిలిన బియ్యానికి దీనికి తేడా ఏంటంటే, మిగిలిన బియ్యం తిన్న వెంటనే రక్తంలో గ్లూకోజ్ పెరిగి షుగర్ పెరిగిపోతుంది. కానీ ఈ భావన డయా బెస్ట్ రైస్ జిఐ ఇండెక్స్ వచ్చి తక్కువగా ఉంది కాబట్టి రక్తంలో గ్లూకోజ్ కలిసే సమయం ఎక్కువ పడుతుంది కాబట్టి దీని వలన వచ్చే దుష్ఫలితాలు ఉండవు. అందువలన దీన్ని ప్రజలందరూ విరివిగా వాడి షుగర్లో నుంచి బయటపడాలని కోరుకుంటున్నాం.
పల్లాల శ్రీనివాసులు, మన ఎంఆర్పిఎస్ వ్యవస్థాపక రాష్ట్ర అధ్యక్షుల్ని. నేను ఈరోజు ముఖ్య ఉద్దేశం సమావేశం ఏంటంటే, భావన డయా రైస్ అని చెప్పేసి విజయవాడ నుంచి ఈ రైస్ తీసుకురావడం జరిగింది. ఇక్కడ ఈరోజు పెద్ద పెద్దవారితో ఈరోజు ఈరోజు లాంచింగ్ చేయడం జరిగింది. ఎందుకంటే ఇది షుగర్ పేషెంట్కి చాలా ముఖ్యమైన రైస్ ఇది. మనం ఎన్నో రకాల రైస్, బ్రౌన్ రైస్ తినున్నాం, ఎన్నో బ్లాక్ రైస్ తినున్నాం, ఇలాంటి చాలా రైస్లు కూడా తినున్నాం. కానీ ఏ రైస్ కూడా షుగర్ పేషెంట్కి అన్నం సరైనది ఏదీ లేదు, దేశంలోనే లేదు. ఇది విజయవాడలో సుధీర్ గారు అని ఆయన వాళ్ళ తండ్రి గారు షుగర్తో చనిపోవడం జరిగిన తర్వాత ఆయన ఏదో ఒకటి చేయాలా, షుగర్తో బాధపడే వారికి సరైన అన్నం లేదు అనే ఒక ఉద్దేశంతో ఆయన ఒక ఆర్టికల్ చదివి, ఆ ఆర్టికల్ని ఎవరు ఆర్టికల్లో ఏముందంటే రైస్ తింటే షుగర్ పెరగదు అనే ఒక ఆర్టికల్ చదివి ఆయన ఆ ఆర్టికల్ని పట్టుకొని ఎవరు రాశారు దీన్ని అని చెప్పేసి అగ్రి గవర్నమెంట్ అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ తో ఆయన పోయి తిరిగి దాన్ని పరిశోధన చేసి అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ వాళ్ళతో టైఅప్ అయ్యి ఏడు సంవత్సరాలు ఏడు మంది సైంటిస్టులతో పరిశోధన చేసి కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి గవర్నమెంట్ ద్వారా ఐసిఎంఆర్ సర్టిఫై చేసిన రైస్ ని తీసుకురావడం జరిగింది. అదేవిధంగా అమెరికా రీసెర్చ్ వాళ్ళు కూడా దీన్ని రీసెర్చ్ చేసి దీన్ని బెస్ట్ రైస్ అని చెప్పేసి సర్టిఫికేట్ సర్టిఫికేట్ ఇవ్వడం కూడా జరిగింది. ఎందుకంటే మనం ఫస్ట్ మన రైస్ తింటే వెంటనే షుగర్ పెరగద్ది, కానీ ఈ రైస్ తింటే మనం ఎంత తిన్నా కానీ షుగర్ అయితే పెరగదు. ఇన్సులిన్ వేసుకున్న వాళ్ళు కూడా షుగర్ నార్మల్కి వస్తుంది. ఇది మూడు పూట్ల కడుపు నిండా అన్నం తినొచ్చు. అదే సుధీర్ గారు ఏడు సంవత్సరాలు దీన్ని ఎంతో సుదీర్ఘంగా కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి ఆయన ఈ రైస్ ని కనుగొన్నారు. సుధీర్ సార్కి ప్రత్యేకంగా నెల్లూరు జిల్లా తరపున ధన్యవాద ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే షుగర్ పేషెంట్లకి బెస్ట్ రైస్ అందించడం ఆయనకి ప్రత్యేకంగా మరీ మరీ నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఇది నేను రెండు బ్యాగులు తెచ్చుకొని వాడిన తర్వాత నాకు ఇష్టమయ్యి ఈ రైస్ ని ఖచ్చితంగా నేను తినేదానికి కాకుండా మా జిల్లా ప్రజలు కూడా దీన్ని అందించాలనే ఒక ఉద్దేశంతో నేను ఇది జిల్లా డిస్ట్రిబ్యూటర్ తీసుకొని ఈరోజు అంబేద్కర్ భవన్లో మా నాయకులతో ఈరోజు లాంచింగ్ చేయడం జరిగింది. అదేవిధంగా ఐదు రకాలు ఈ షుగర్ రైస్ తో ఈరోజు ఐదు రకాలు వంటలు తయారు చేపించాము. ఎందుకంటే ఈ రోజు రైస్ ఈ ప్యాకెట్ లో ఉంది, తీసుకెళ్ళండి తినే తినండి అని అంటే అది ఏ విధంగా ఉందో తినగలమో తినలేమో అని ఒక డౌట్ వస్తది. అందుకోసమని మేమేం చేసామంటే ఈరోజు ఐదు రకాలు వంటలు తయారు చేయించాం. వైట్ రైస్ చేపించాం, వెజిటేబుల్ రైస్ చేపించాం, టమాటా రైస్ చేపించాం, లెమన్ రైస్ చేపించాం, కర్డ్ రైస్ చేపించాం. ఈ ఐదు రకాలు రైస్ తో ఈ రోజు వచ్చిన ఇక్కడ ప్రజలకి మేము టెస్ట్ చేసి బాగుందా లేదా అని వాళ్ళ నోటుకుండానే వినాలా అనేసి వాళ్ళు పూర్తిగా సంతోషంగా ఈ రైస్ మనం తినగలం. ఎన్ని రకాల వంటలైనా సరే మనం ఈ రైస్ తో చేసుకొని మనం కడుపు నిండా తినగలం. మళ్ళా మనం దీన్ని పూర్వ వైభవం మనం తెచ్చుకున్నాం, మా ఈ రైస్ తో మనం తిని ధైర్యంగా బతకగలము, ఏ ఇబ్బంది లేదు అని అనేసి వాళ్ళ మనోధైర్యాన్ని పెంచాలనే ఒక ఉద్దేశంతో ఈ రోజు ఐదు రకాల వంటలు తయారు చేయడం జరిగింది. ఈ రోజు ఈ భావన రైస్ ని ఈరోజు డిస్ట్రిబ్యూటర్ తీసుకొని మా మా వైఫ్ వాణి గారు వాణి గారి పేరు మీద డిస్ట్రిబ్యూటర్ తీసుకున్నాం. మేము దీన్ని లాంచింగ్ చేయించాం. ఈ రోజు పెద్దవారితో పెద్ద మనుషుల చేత లాంచింగ్ చేయడం జరిగింది. ఇది అందరూ కూడా నెల్లూరు ప్రజలు ఉపయోగించుకొని ఈ షుగర్ రైస్ ని తీసుకొని వాడుకొని షుగర్ నుంచి విముక్తులు అవ్వాలని చెప్పేసి నేను కోరుకుంటున్నాను. అందరూ తినొచ్చు. షుగర్ వాళ్ళు ఉన్నప్పుడు తింటే బాగా లెవెల్ గా ఉంటది. షుగర్ లేని వాళ్ళు కానీ తింటే ఇంకా కంట్రోల్, ఇంకా షుగర్ రాకుండా కంట్రోల్లో ఉంటది. అదే అదిగాక ఇది షుగర్ తిని షుగర్ లేని వాళ్ళు తింటే ఇంకోసారి కూడా ఆకలేస్తుంది, ఎందుకంటే జీర్ణం బాగా అవుతుంది. షుగర్ ఉండే వాళ్ళు కానీ తింటే కంట్రోల్ గా ఉంటది, బాగా వెయిట్ లెస్ గా, పొట్టలో కూడా వెయిట్ లెస్ గా ఉంటది, ఇబ్బంది ఉండదు. మేము కాంటాక్ట్ నెంబర్ ఇస్తున్నాం, ఎవరైనా కాల్ చేయవచ్చు. Nine double five zero seven zero seven two six eight ఈ నెంబర్ వాట్సాప్ నెంబర్.
కాలింగ్ నెంబర్ ఇస్తాం, double nine four nine seven two double five double seven. ఈ నెంబర్ కాల్ చేస్తే మీకు ఎక్కడ కావాలన్నా సరే మీరు మెసేజ్ పెట్టినా మేము మీకు సకాలంలో ఈ రైస్ మేము అందించగలమండి. ఐదు కేజీల రైస్ వచ్చేసి ఐదు కేజీల బ్యాగు తొమ్మిది ఐదు వందల తొంభై రూపాయలు, పది కేజీల బ్యాగు పన్నెండు వందల యాభై రూపాయలు, ఇరవై ఆరు కేజీలు రెండు వేల ఆరు వందల రూపాయలు, రెండు వేల ఐదు వందల రూపాయలు ఉందండి. మీరు ఫోన్ చేస్తే మేము మా నెంబర్లు ఉంటాయి, మీరు ఫోన్ చేస్తే మేము డోర్ డెలివరీ కూడా సౌకర్యం ఇస్తాము, ఇబ్బంది లేదు. మీరు వచ్చే తీసుకురావాల్సిన అవసరం లేదు. మాది కొత్తూరు రామకోట నగరు, అక్కడ అక్కడ ఉంటాము. మీరు ఫోన్ చేస్తే చాలు మా నెంబర్లకి మేము వెంటనే మీకు మీరు ఎక్కడికి తెచ్చిమంటే అక్కడ డోర్ డెలివరీ తీసుకొచ్చి మేము రైస్ అందించగలమండి. ఇది నెల్లూరు ప్రజలు అందరూ ఉపయోగించుకొని దీన్ని సద్వినియోగం చేసుకోవాల్సిందిగా మేము.